అవును సార్, ఆమె చెప్పింది జహీరా.
ఉన్నంత వరకు క్లీన్ చేస్తారు. ఇప్పుడు నీ ఇంటి ముందు నీళ్ళు నిలబడకుండా ఎత్తు పెంచి దాన్ని మనం లెవెల్ చేయాలి.
ఓడి వేయండి సార్ మీకు.
6,000. 6,000. ఇంతకుముందు ఎంత వచ్చింది?
గూడూరు మాలన్ బి. हाँ भाई।
ఓటేసి కూటమి ప్రభుత్వాన్ని గెలిపించి ఎమ్మెల్యే చేసినారు. తెల్లే చోటేరేనా ప్యార్ జాదా రహతా. ముఖ్యమంత్రిగా ఉన్న రోజున చెప్పినటువంటి అనేక అబద్ధాలతోటి మళ్ళీ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా మీరు చూస్తున్నారు. ఈరోజు వాలంటీర్లు లేకుండా పెన్షన్లు పెంచలేము, ఇంటికి ఇయ్యలేమని చెప్పాడు. ఈరోజు ఒకటే రోజు ఉదయం 6 నుంచి సాయంత్రం వరకు 96% నియోజకవర్గంలో కాదు రాష్ట్రంలోనే దాదాపు 65 లక్షల పై మంది పెన్షన్దారులందరికీ ఈరోజు ఇంటికే పోయి పెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది. మేమందరం కూడా ఈరోజు చాలా చాలా ఆనందంగా, ఎందుకంటే ఒక హ్యాండిక్యాప్ కానీ సనా అమ్మాయిని చూశారు, చిన్న పాప బయటికి రాలేని పరిస్థితి. ఇక్కడ ఉన్నటువంటి వృద్ధాప్య పెన్షన్లు కానీ చెప్పిన మాట ప్రకారంగా మాట తప్పని మడమ తిప్పని నాయకుడిగా ఈరోజు ఏదైతే 4,000 రూపాయలు పెన్షన్ పెంచడం, అదేవిధంగా 6,000 రూపాయలు పూర్తి స్థాయిలో ఉన్నటువంటి డిజేబుల్డ్ వాళ్ళకి 10,000 రూపాయలు ఇంటికే వచ్చి ఉదయాన్నే నిద్రలేపి ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. ఇది అసాధ్యము, అసాధ్యము, మా చేత కాదు అంటే మీరు చెప్పిన అనేక హామీలు మీ వల్ల కాకనే ఆ దార్శనికత, ఆ అడ్మినిస్ట్రేషన్ మీద పట్టులేక జగన్మోహన్ రెడ్డి ఈరోజు ప్రజల్లో పట్టు కోల్పోయాడు. ఈరోజు ఏంటంటే అదేదో కొంగ జపం చేస్తూ శాపాలు పెడుతున్నాడు ఆయన. ఏమని, ఇది జరగదు, ఇది చేయలేరని. అన్నీ చేస్తాం, కొంచెం ఓపిక పట్టాలా. మీరు చేసినటువంటి విధ్వంసం ఏదైతే ఆర్థిక విధ్వంసం 5 ఏళ్ళు చేశారు మీరు, ఖజానాలో ఒక్క రూపాయి లేదు. ఎక్స్చెక్కర్ మీరు చూస్తే మీరు ఏ ప్రభుత్వంలో వైట్ పేపర్ రిలీజ్ చేసినా, శ్వేతపత్రం రిలీజ్ చేసినా కూడా లక్షల కోట్లు ఈరోజు లోటు. ఎక్కడికి పోయినా ఆ డబ్బులన్నీ? లక్షల కోట్లు ఈరోజు ధ్వంసం చేసి, విధ్వంసం చేసి ఈరోజు రాష్ట్రాన్ని పూర్తిగా అప్పులు ఊబిలోనే కాకుండా అసలు తేరుకోలేని స్థితిలో ఉంటే ఈరోజు మళ్ళీ కూటమి ప్రభుత్వం ఈరోజు అధికారం తెచ్చిన తర్వాత ప్రజలు పెట్టిన విశ్వాసాన్ని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మొదలుపెట్టారు పరిపాలన. ఇక్కడ నుంచి మేము మీరు ఎన్ని ఎన్ని రకాలుగా మీరు పాపం మేము చేయలేమన్నా కూడా అన్నీ చేసి చూపిస్తాం. ప్రజలకు చెప్పినటువంటి ప్రతి మాటని తూచా తప్పకుండా చేస్తాం. వారి ఆకాంక్షల దగ్గర ఇప్పుడు చూస్తున్న ఈరోజు 15 లక్షలు ఈ రోడ్డు స్థితి చూసిన నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు వేసిన రోడ్డు, మళ్ళీ ఆ రోజు నుంచి ఈరోజు వీళ్ళ ప్రభుత్వంలోనే మళ్ళీ వాళ్లే పిలిచారు. ఏం చేయగలిగారు? ఒక్క గుంత పూడ్చలేకపోయారు. మళ్ళీ ఈరోజు జయనాగేశ్వరరెడ్డి ఎమ్మెల్యేగా, శాసనసభ్యుడిగా, ఇక్కడ ఉన్నటువంటి ఇషా కౌన్సిలర్ కావచ్చు, కలీముల ఇన్ఛార్జ్ కావచ్చు, మేమందరం వచ్చాం. ఈరోజు ఇదే అభివృద్ధిని కాంక్షించి వాళ్ళు కూడా పార్టీ మరి మా దగ్గర రావడం జరిగింది. ఈరోజు చూస్తున్నాం 15 లక్షలు శాంక్షన్ చేసుకొని కూడా మీరు వేయలేకపోయారు. ఎందుకు చేయలేకపోయారు? దేనికి చేయలేకపోయారు? కాబట్టి ఇప్పుడు ఇక్కడికి వచ్చాను, ఈ రోడ్డుని వేసి మళ్ళీ ఏదైతే ఇక్కడ ప్రజలు ఎంత ఇబ్బందులు పడుతున్నారు, ఎన్ని కష్టాలు పడుతున్నారు, ఒక పక్క చూస్తే కాలువలు లేవు, రోడ్డు లేదు, వీటన్నిటిని మళ్ళీ మొదలు పెట్టమని చెప్పాం. ఇమ్మీడియట్గా పనులు మొదలైతే, మొదలైన తర్వాత ఈ రోడ్డును పూర్తి చేసి మళ్ళీ రోడ్డు ఓపెనింగ్కి వస్తా. అంటే ఈ ప్రభుత్వం కేవలం ఏంటంటే మాటలు చెబుతూ మసిబూసి మారాడికాయ చేసి ఈరోజు పాపం అదేదో మొసలి కన్నీరు గారుస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. నన్ను ఏదో చేశారు, నన్ను ఏదో చేశారు. ఎవరు ఏమీ చేయకపోయినా ఏదో డైవర్ట్ చేయాలని చేసే డైవర్షన్ రాజకీయాలు ప్రజలు నమ్మే స్థితిలో లేరు. ఎట్టి పరిస్థితుల్లో ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మేమందరం కూడా ఇంటింటికి ఈరోజు పెన్షన్లు ఇస్తున్నాం. ఉదయాన్నే లేచి ప్రతి ఒక్కరు కూడా 6 గంటల నుంచి మొదలు పెడితే ఇంటికే వచ్చి ఇస్తున్నారు. ఏదైతే మీరు చేయలేమన్నామో ఈరోజు చేసి చూపిస్తున్నాం. ఇది మేము చెప్పడం కాదు, ఈరోజు మీడియా ముఖంగా మీరు చూస్తున్నారు ఎంత ఆనందం ఉందో వాళ్ళ కళ్ళల్లో. ఇంటికి వచ్చి చేస్తూ ఉంటారు కాబట్టి అన్నీ చేస్తాం. మీరు ఏదో అడ్డుపడాలనే ప్రయత్నం చేసినా కూడా ప్రతి ఒక్కటి కూడా దశల వారీగా చెప్పిన ప్రతి హామీలు కూడా ఇచ్చి తీరుతామని చెప్పి తెలియజేస్తున్నాం.
సూపర్ సిక్స్ పథకాల్లో ఈ పింఛన్ మాత్రం పంపిణీ చేశారు. ఇంకా అని చెప్పేసి వైసీపీ నాయకులు విమర్శలు గుప్పిస్తున్నారు.
అదే వాళ్ళ ఆలోచన ఏమంటే ఇది జరుగుతా పోతా ఉంది, చేస్తా పోతున్నారు, చేస్తే మనకు ఇంకా పుట్టగతులు ఉండవు, ఇప్పటికే లేవు, ఇంకా పుట్టగతులు ఉండవు, రేపు ఈ కార్యక్రమాలన్నీ జరిగితే ఏమవుతాయో అది చేసి తీరుతాం. ఈరోజు మోడీ గారి నాయకత్వంలో కానీ, ఈరోజు కేంద్ర ప్రభుత్వం కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, మేమందరం కూడా ఈరోజు ఒక బృహత్తరమైన బాధ్యతను బట్టి ప్రజలు గెలిపించడం జరిగింది. ఇక్కడ ఉన్నప్పుడు మా ధర్మం ఏంది? ఏ రోజైనా ఎమ్మెల్యేలు వచ్చి ఇంటికి వచ్చి పెన్షన్లు ఇచ్చారా? గెలిచిన వ్యక్తులు ఏ రోజైనా ఈ వార్డులకు కానీ ఎక్కడన్నా వచ్చి పరిస్థితులు ప్రజల్ని పలకరించిన పాపాన పోయినారా? ఎమ్మిగనూరు టౌన్లో కనీసం నీళ్లు ఒకరోజు ఇడిచి ఒకరోజు నీళ్లు సక్రమంగా రాకు, పురుగులు పడిన నీళ్లు వస్తుంటే కూడా పలకరించిన దాఖలాలు లేవు. ఈరోజు ఇంటింటికి రోజు నీళ్లు వస్తున్నాయి. ఈ మార్పు అంతా ఎందుకు వచ్చింది? ప్రభుత్వం మారింది, ఎమ్మెల్యే మారాడు, ప్రభుత్వ ఆలోచన మారింది. మాకు ప్రజలు దేవుళ్ళు, సమాజమే దేవాలయం అని చెప్పి నందమూరి తారక రామారావు గారు, నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు ఎమ్మిగనూరు నియోజకవర్గాన్ని కన్నతల్లిలాగా చూసుకునేటువంటి పరిస్థితి. ఈరోజు ఇదే విధంగా చంద్రబాబు గారి నాయకత్వంలో వీళ్ళు ఎన్ని అడ్డుకున్నా, ఎన్ని పాప రోజు ఆయన పూజలు చేస్తున్నాడు, ఏమంటే మాకు డబ్బులు రావద్దని, నిధులు రావద్దని, కేంద్రం సహాయం చేయొద్దని, మాకే పనులు జరగొద్దని ఆయన ఏదో ప్రార్థిస్తున్నట్టున్నాడు. అవన్నీ జరగవు. ప్రజలకు చెప్పిన మాట ఈరోజు పరిపాలిస్తున్న వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు మట్టిలోంచి కూడా సంపదను సృష్టించగల దమ్మున్న నాయకుడు. ఈరోజు మీరు ఎన్ని మాటలు మాట్లాడినా, ఎన్ని డ్రామాలు చేసినా ఇచ్చిన ప్రతి హామీ నేను ఇప్పుడే చెప్తున్నా. వచ్చే నెల అన్నా క్యాంటీన్ 5 రూపాయలకే పేదవాడికి భోజనం కక్ష కట్టి తొలగించారు. అది అయిన వెంటనే మళ్ళీ టిడ్కో ఇళ్ళు, పేదలందరికీ ఇళ్ళు, దశల వారీగా అదే రీతి సూపర్ 6 ప్రతి పథకాన్ని కూడా ప్రజలకు ఇంటికొచ్చి చేరువ చేసే కార్యక్రమాన్ని ఇచ్చిన హామీని తూచా తప్పకుండా చేస్తాం. తొందరపడొద్దండి. అంతంత తొందరపడి పాపం 5 ఏళ్ళు లెక్కలేస్తున్నారు, 5 రోజులు అయిపోయినట్టుగా కలలు కంటున్నారు. 5 ఏళ్ళు అంటే 5 ఏళ్లే ఉంటాయి. కాబట్టి దానికి తగ్గట్టు అన్ని కార్యక్రమాలు చేసి మళ్ళీ ప్రజల దగ్గరకు వచ్చి మేము ఓట్లు అడగడం జరుగుతుంది.